ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం రోజు లక్ష్మీ ప్రసన్నత కోసం, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండడానికి, ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి, ధనరాబడి పెరగడానికి, అలాగే జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే శుక్రగలం అంటే శుక్రగ్రహం యొక్క బలం పెరగడానికి ఈ చిన్న ఉపాయం. ఈ ఉపాయాన్ని శుక్రవారం రోజు చేయాలి. చాలా చిన్న ఉపాయం, మన ఇంట్లో ఉండే వస్తువులు, మన నిత్య జీవితంలో వాడే వస్తువులే, ఖర్చుతో కూడుకున్నది మాత్రం కాదు. చాలామంది కుటుంబ అవసరాలకి సరిపడా ధనం అంటే కుటుంబంలో నలుగురు పనిచేస్తూ ఉంటారు, కానీ కుటుంబ అవసరాలకు సరిపడా ధనం లేకుండా ఉంటుంది. అలాగే కొంతమందికి ఎంత చేసినా ధన రాబడి పెరగదు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల అంటే జాతక చక్రంలో శుక్రుడు బలహీనంగా ఉన్న, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి అనుకున్నంతగా లేకపోయినా ఇలా జరుగుతుంది. మనం ఈ ఉపాయం చేయడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. అలాగే జాతక చక్రంలో జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అది మెరుగుపడుతుంది. అలాగే మనకి అధిక ధనం రావడానికి ఖర్చులు అంటే మనకి చాలా వరకు ఏంటంటే ఒక్కొక్కసారి శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు దుబారా ఖర్చు ఎక్కువ పెడుతూ ఉంటారు. అంటే అనారోగ్య సమస్యలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంటే అనుకోకుండా అనారోగ్య సమస్యలు వచ్చి డబ్బు ఖర్చు అవుతుంది. వస్తువులు కొనడం అంటే మనం అనవసరంగా కొన్ని వస్తువులు అధిక ఖర్చు పెట్టి కొంటూ ఉంటాం, అది మన ఆధీనంలో ఉండదు. అది దాని అర్థం ఏంటంటే జాతకంలో మన జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మనం అలాంటి ఖర్చులు లావిష్నెస్ కోసం ఖర్చు ఎక్కువ పెడుతూ ఉంటాం. డబ్బు ధనం కూడా అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఆధీనంలోకి వస్తుంది. అలాగే ఖర్చులు తగ్గి ధనం స్థిరంగా ఉండడానికి ఈ ఉపాయాన్ని మీరు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. అలాగే ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉంటే వారి పెద్ద కర్మ అవ్వకుండా ఈ ఉపాయాన్ని చేయవద్దు. పెద్ద కర్మ అయిన తర్వాత చేయవచ్చు. అలాగే మైలు ఉందనుకోండి, అంటే మీకు ఎవరన్నా పిల్లలు పుట్టినప్పుడు మైలు ఉంటుంది, ఆ మైలు పూర్తి అయ్యే వరకు ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది ప్రెగ్నెన్సీ లేడీస్ అంటే ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉంటారో వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు.
ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు కొంచెం క్లియర్గా చెప్పండి. ఇది దీంట్లో ఉన్న విషయం. అంతేగాని ఆహార నియమావళి కానీ స్నానానికి సంబంధించిన నియమావళి కానీ ఏమీ లేవు. ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం చెప్తాను. రెండు యాలకులు, ఆవు నెయ్యి, రెండు ఒత్తులు, మీ ఇంట్లో దీపారాధన చేస్తున్న ప్రమిది కానీ లేదంటే దీపపు కుందులు ఏదైనా వాడవచ్చు. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయమైనా సాయంత్రమైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేసే ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీగా స్నానాది కార్యక్రమాలు ముగించుకోవాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. కాళ్ళు చేతులు కడుక్కొని చేద్దామంటే కుదరదు, స్నానం చేసి చేయాలి. ముందుగా మీరు ఏంటంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీ ఇంట్లో మీ ఇష్టదైవం ముందు కానీ లేదంటే అమ్మవారి పటమున్నా ఏదన్నా ఫ్రేమ్ ఉన్నా అక్కడ చేయండి. అంటే అమ్మవారు అంటే దుర్గాదేవి, చండీ, కాళిక, లక్ష్మి, పార్వతి, అమ్మవారి స్వరూపంగా ఉన్న ఎవరైనా సరే, ఏ అంటే మీరు ఎలాంటి పటం ఉన్నా సరే మీ పూజా మందిరంలో చేయవచ్చు. ఇలా వెలిగించండి. తర్వాత మీరు రెండు యాలకులు తీసుకోండి. రెండు అంటే రెండు యాలకులు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు ఈ దీపాన్ని ఎలా వెలగనివ్వండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే బియ్యంతో అన్న పాయసం చేసింది కానీ లేదంటే సేమియాతో అయినా పాయసం చేసి నైవేద్యంగా చూపించండి అమ్మవారికి. అమ్మవారు చూపించిన తర్వాత అమ్మవారు ముందు పెట్టిన ఈ రెండు యాలకులు తీసుకోండి. తీసుకొని వీటిని ఓపెన్ చేసి పౌడర్ చేసి అందులో వేయండి. వేసి మీరు ఏం చేస్తారంటే అమ్మవారికి మీ మనసులో కోరిక చెప్పుకొని మీ ఇంట్లో మీ ఇంట్లో ఉన్న పిల్లలు కానీ లేదంటే మీ చుట్టూ ఉన్న వారి పిల్లలు ఎవరైనా సరే ఒక ఐదుగురు ఆడపిల్లలు చూడండి. వారు కూడా వయసు తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ఐదుగురు ఆడపిల్లలు చూడండి. వారికి ఏదైతే మీరు నైవేద్యంగా పెట్టారో దానిలో కొంత భాగాన్ని ప్రసాదంగా పెట్టండి. ఆడపిల్లలు ఐదుగురు ఆడపిల్లలు తొమ్మిది సంవత్సరాల లోపు. తర్వాత ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉంటారో వారందరికీ కూడా ఈ ప్రసాదంగా అన్నం అంటే అన్నంతో చేసిన పాయసం కానీ సేమియాతో చేసిన పాయసమైనా పర్వాలేదు, మీరు వారికి నైవేద్యంగా పెట్టండి, ప్రసాదంగా పెట్టండి నైవేద్యాన్ని, ఈ యాలకులు కలిపిన దాన్ని. ఇలా మీరు చేయటం వల్ల మీరు మీ కుటుంబము ఇది పదకొండు శుక్రవారాలు చేయాలి. మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, నెలసరి వస్తే ఆపండి, తర్వాత శుక్రవారం చేయండి. ఇలా మీరు పదకొండు శుక్రవారాలు చేయండి. ఈ ఉపాయాన్ని మీ ఇంట్లోనే కాకుండా మీరు వేరే ఊరు వెళ్ళినా, అంటే మీరు అత్తగారింటి దగ్గర నుంచి అమ్మ అమ్మ అమ్మగారింటికి వెళ్ళారు, అమ్మగారింటి దగ్గర నుంచి అత్తగారింటికి వెళ్ళారు, అక్కడైనా సరే చేయాలి.
ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా తొమ్మిది సంవత్సరాల లోపున్న ఐదుగురు ఆడపిల్లలకి ప్రసాదం పెట్టాలి. ఇలా చేయటం వల్ల, ఈ ఉపాయం అంటే ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. దుబారా ఖర్చు, వృధా ఖర్చులు తగ్గుతాయి. మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉండి జాతక చక్రంలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయడం వల్ల శుక్రుడు బలపడతాడు, వారికి ఆర్థికమైన స్థిరత్వం వస్తుంది. అలాగే ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి ధన సమస్యల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు అంటే ఏదైతే వృధా ఖర్చులు పెడుతున్నారో అవి మీ ఆధీనంలోకి వస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖర్చు పెద్ద ఖర్చు ఏమీ కాదు. రెండే రెండు అంటే కొంచెం లవంగాలు కాస్త ఆవునే మీరు ఒక్కసారి మీరు చేసిన తర్వాత మీకు మూడో వారం నాలుగో వారానికి మీకు మార్పు కనిపిస్తుంది. అంత తేలికైన పరిహారం. అలాగే ఇంకొక అద్భుతమైన లాభం ఏంటంటే, మీరు చాలామంది తెలుసో తెలియకో మీ వంటగదిలో కానీ మీ ఇంట్లో కానీ అంటే బూజులు పట్టి వస్తువులు, పాడైపోయిన వస్తువులు, పాడైపోయిన బట్టలు, పగిలిపోయిన గాజు సంబంధించిన పదార్థాలు కానీ, అలాగే పింగాణి పాత్రలు కానీ పగిలిపోయినవి కానీ ఇలాంటివి ఉండి వాటిని వాడుతూ ఉన్నా మీ ఇంట్లో ధనం అనేది స్థిరంగా ఉండదు. పగిలిపోయినవి ఏదైతే ఉన్నాయో వంటగదిలో చెక్ చేసుకోండి. అలాంటివి ఏదన్నా ఉంటే డస్ట్బిన్లో పడేయండి, తీసేయండి. దానివల్ల కూడా మీ ఇంట్లో ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి సంబంధించి చికాకులు ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా వాటిని కూడా తీసేయండి. ఈ చిన్న పరిహారం మీరు అలా చేయలేమండి, మాకు కుదరదు అనుకునేవారు ఈ చిన్న పరిహారం చేయండి. ఒక మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.